Hello everyone, welcome back to my channel. ఈరోజు టేస్టీగా గ్రేవీగా మనం baby corn curry చేసుకుందామండి. మసాలా గ్రేవీ కర్రీ. ఇది ఎంత బాగుంటుందంటే రోటీ, బగారా రైస్, చపాతీ, పుల్కాల్లోకి సూపర్ ఉంటుంది, the best ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. సో మీరు ఈ కర్రీ రెసిపీ చూడాలనుకుంటే సో ఫస్ట్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి, నా నోటిఫికేషన్స్ మీకు త్వరగా అందడం. సో వీడియో కంప్లీట్గా చూసిన తర్వాత నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మనం ఇప్పుడు baby corn curry masala curry తయారు చేసుకోవడానికి మెయిన్ ఇప్పుడు మసాలా పట్టుకోవాలి. మొత్తం టేస్ట్ అంతా ఈ మసాలా పట్టే విధానంలోనే వస్తుంది. మనం ఫస్ట్ ఇందులో ఒక 2 ఇంచెస్ అల్లాన్ని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. అలానే ఒక 10 వెల్లుల్లిని కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. అలానే ఒక చిన్న కొబ్బరి ముక్కని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. మనం గరం మసాలా తయారు చేసుకోవడానికి కావాల్సినవి అండ్ ఒక స్టార్ పువ్వు, కొద్దిగా చెక్క, ఒక 5 లవంగాలు, ఒక 5 మిరియాలు, కొద్ది జీలకర్ర, ధనియాలు, ఒక ఇలాచి. సో ఇవి కూడా వేసేసుకుని ఒకసారి పేస్ట్ పట్టుకోవాలి. పౌడర్ చూడండి, ఇలా కోర్స్గా పట్టుకున్న తర్వాత ఇందులో మనం వాటర్ అనేది హాట్ వాటర్లో నానబెట్టిన కాజు ఒక 20 కాజు, అలానే ఒక స్పూన్ గసగసాలు. సో వీటిని మెత్తగా పేస్ట్ అయ్యేటట్టు చేసుకోవాలి. మనం మసాలా ప్రిపేర్ చేసేసుకున్నాము. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టేసుకుందాం. మనం ఫస్ట్ బేబీ కార్న్ని ఫ్రై చేసుకోవాలి వాష్ చేసేసిన తర్వాత. సో ఆవిరికి ఉడికించడం కానీ వాటర్లేసి ఉడికించడం కానీ చేయకుండా మనం ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని ఫస్ట్ మనం ఫ్రై చేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం బేబీ కార్న్ని ముక్కల కింద కట్ చేసుకుని వేసేసుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. అలానే వీటిలో ప్రోటీన్స్ కానీ ఏమి కూడా బయటికి పోవు. మనం వాటర్లో కుక్ చేస్తే ప్రోటీన్స్ అనేవి పోతాయి కదా, సో అలా కాకుండా చూడండి, ఇలా కొంచెం ఆయిల్ వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని సన్న మంట మీద మగ్గించుకోవాలి ఫస్ట్. సో ఇలా మగ్గుతున్న వాటి మీద కొద్దిగా సాల్ట్ అనేది వేసుకుని మూత వేసుకుని కుక్ చేసుకుందాం. వీటిని కలిపేసుకుని, సో కలిపేసుకున్నాం కదా, మూత వేసుకుని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుందాం. 2 నిమిషాలు మగ్గిన తర్వాత ఇంకా మూత తీసేసుకుని కొంచెం మనకి పైన లైట్గా క్రిస్పీనెస్ వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయినాయి కదా, ఇవి మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మనం గీ వేసుకోవాలి. మనం కర్రీకి గీ చాలా మంచి టేస్ట్ని ఇస్తుంది. సో 3 స్పూన్స్ గీ వేసేసుకుంటున్నాం.
సో గీ మెల్ట్ అయిపోయిన తర్వాత సన్నగా తురిమిన ఒక 3 పచ్చిమిర్చి, అలానే మీడియం సైజు ఆనియన్స్ సన్నగా తురుముకుని 2 ఆనియన్స్ వేసేసుకోవాలి. ఇవి మొత్తం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఇందులో ఆనియన్ పేస్ట్ను వాడము, సో ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకుని ఫ్రై చేసుకుంటాం. సో ఇలా ఫ్రై అవుతుంది కదా, ఒక 2 టమాటాలు ఇలా ప్యూరీ కింద చేసుకుని వేసేసుకోవాలి. పెద్ద సైజువి 2, చిన్నవి అయితే 4. సో బాగా పండినవి వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. సో ఇందులో నుంచి ఆయిల్ సపరేట్ అయిపోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం పసుపు వేసేసుకుని ఫ్రై చేసేసుకుందాం. చూడండి, ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఇప్పుడు మనం పట్టుకున్న మసాలా పేస్ట్ వేసేసుకుందాం. మనకి ఘాట్ అనేది ఎక్కువ ఉండదు, కమ్మగా ఉంటుంది. ఇందులో కొబ్బరి, ఈ కాజు, గసాలు అన్నీ వేసాం కాబట్టి. సో దీన్ని బాగా ఫ్రై చేసేసుకుందాం ఆయిల్ పైకి వచ్చేంత వరకు. పచ్చివాసన పోవాలి. మసాలా పచ్చివాసన పోయి ఇలా ఆయిల్ తేలుతున్నప్పుడు కర్రీ టేస్ట్కి సరిపడా స్పైసీనెస్కి కారం వేసేసుకోవాలి. సో మనం పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసి వేసాం కాబట్టి అది స్పైస్ ఉంటుంది, దాన్ని చూసుకుని వేసుకోవాలి. నేను 1.5 టేబుల్ స్పూన్ వేసాను అంతే. సో ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలి. మనకి ఆయిల్ కంప్లీట్గా సపరేట్ అయిపోద్ది కదా, అప్పటి వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి అన్ని పచ్చివాసన పై కమ్మటి స్మెల్ అనేది వస్తుంది కర్రీలోంచి. ఆయిల్ కూడా చూడండి సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న బేబీ కార్న్ వేసేద్దాం. వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాం. మనకి మసాలా అంతా బేబీ కార్న్స్కి పట్టేటట్టుగా ఒక 2 మినిట్స్. సో ఇది 2 నిమిషాలు ఫ్రై చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం వేడి నీళ్ళు పోసుకోవాలి, దానివల్ల క్రీమీగా ఉంటుంది కర్రీ వచ్చేసి. ఒక 1.5 గ్లాస్ వరకు హాట్ వాటర్ వేసుకుందాం. ఒకసారి బాగా కలిపేసుకుని మూత వేసుకుని దగ్గరకు అయ్యేంత వరకు కుక్ చేసుకుంటే మనకి బేబీ కార్న్లో కొద్దిగా పచ్చిదనం ఏమన్నా ఉన్నా అది కూడా కంప్లీట్గా ఉడికిపోతుంది. గ్రేవీ అనేది థిక్గా మనకి క్రీమీగా టేస్టీగా తయారై ఉంటుంది. మనం మూత వేసుకుని కుక్ చేసేసుకుందాం. మనం బేబీ కార్న్స్ ఫ్రై చేసుకునేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం కదా, దాన్ని బట్టి కొద్దిగా ఇంకొంచెం సాల్ట్ ఇప్పుడు వేసుకోవాలి మన టేస్ట్కి తగినట్టు. సో ఎక్కువ అవ్వకుండా చూసుకుని వేసుకుని మూత వేసేసుకుని కుక్ చేసేసుకోవడమే. కర్రీ అయితే చాలా చాలా బాగుంటుంది. రోటీస్, పుల్కా, చపాతీల్లోకి అయితే the best curry అని చెప్పొచ్చు. సో ఒకసారి బాగా కలిపేసుకుని ఒక 5 నిమిషాలు కుక్ చేసుకుందాం.
చూడండి, కర్రీ వచ్చేసి మనకి ఆయిల్ పైకి సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు మనం ఇందులో మ్యాజిక్ ఇంగ్రీడియంట్ అని చెప్పచ్చు, ఫ్రెష్ క్రీమ్ ఇది. సో టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఒక 3 స్పూన్స్ క్రీమ్ వేసేసుకుందాం. అలానే కొత్తిమీర వేసేసుకుని 2 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోద్ది. సో కొత్తిమీర వేసేసుకుని మూత వేసేసుకుందాం. ఒకసారి కలిపేసుకుని, ఒకసారి బాగా కలిపేసుకుని మూత వేసేసుకుని ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో పెడితే కర్రీ రెడీ అయిపోద్ది. ఇది చపాతీలోకి, రైస్లోకి, బిర్యానీ రైస్ దేంట్లోకైనా బాగుంటుందండి. సో ఒకసారి కలిపేసుకున్నాం కదా, ఒక 2 నిమిషాలు ఉంచుకుంటే కర్రీ రెడీ. చూడండి, ఫైనల్గా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది, కర్రీ ప్రిపేర్ అయిపోయింది. సో ఇక మనం సర్వ్ చేసుకోవడమే. బౌల్లో తీసుకుని చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.